పోలీసు.
ఆర్డర్ ఉందంటే జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి, షో మీద ఆర్డర్. మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంటి మీరేంటి
ఆర్డర్ ఉంటే చూపి, ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు?
లోపల లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరా ఇన్ఛార్జ్ ఎవరు మేడం?
ఏ రమన్, మీ ఆఫీసులో చీఫ్ మార్షల్ ఎవరు రమన్?
ఇన్ఛార్జ్ ఎవరు? చీఫ్ మార్షల్ ఏది?
ఇప్పుడు లోపల లోపల ఇయ్యరు, బయట కూడా ఆపలేనా బాబు? లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా బాబు? మాకైతే మెంబర్స్ కి ఆర్డర్ రాలేదు. ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా? అదే మాకు మెంబర్స్ మెంబర్స్ కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ బులెటిన్ కానీ లేదు. ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కి ఉంటది. మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా
ఆర్డర్ సెన్సార్షిప్ పెట్టినారు? సెన్సార్షిప్
అవునే, ఇంతకు ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయ్యరు అనే నిబంధన ఉన్నది. ఇది కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
ఇది లైవ్ లేదు, మాకు లైవ్ అక్కర్లేదు.
లైవ్ లేదు.
మార్షల్ గారు, ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్ టర్మ్ లో పోయి మాట్లాడుతుంటారు, రికార్డ్ చేస్తుంది, తర్వాత తెచ్చుకుంటారు వాళ్ళు. లైవ్ ఉండకపోతుంది.
ఒక పని చేయండి మార్షల్ గారు.
రిటర్న్ ఉందా?
ఒక పని చేయండి, లైవ్ ఇవ్వద్దు, లైవ్ ఇవ్వద్దని చెప్పండి, మేము మాట్లాడి వెళ్ళిపోతాం.
చెప్పలేదు కదా.
ఆర్డర్ అయితే ఇవ్వలే కదండి మీరు ఏదైనా ఒకటి.
అరే గొంతు నొక్కుర్రి,
అంతే కదా ఇక.
మెల్లగా మెల్లగా మెల్లగా, లేడీస్ ఉన్నారు, జాగ్రత్త.
మరి కంచెలు లేవన్నారు, ఇది లేవన్నారు అన్నారు కదా. అరే కంచెలు లేవన్నారు కదా.
ఆడ మాట్లాడనీయకపోతే వాకౌట్ చేసాం. ఈడ మీడియా దగ్గర కూడా మాట్లాడలేకపోతే ఎట్లా?
ఆర్డర్ ఇవ్వండి మీరు. ఆర్డర్ ఉంటే మాకు ఆర్డర్ ఇవ్వండి. మాకు ఎట్లా తెలుసు? మీకు చెప్పిండా లేదా? మీకు చెప్పిండా లేదా? మాకు ఎట్లా తెలుసు? ఎవరు కనుక్కోవాలి? మాకు ఆర్డర్ చేయండి మీరు.
మీరే ఆపుతున్నట్టు కదా. మీరే
అరే ఇవ్వండి, ఆర్డర్ చేయండి, ఆర్డర్ ఇవ్వండి.
ఆర్డర్ ఇవ్వండి.
ఏంది ఆర్డర్ ఇవ్వండి.
వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి
నశించాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
వస్తాడా రాడా ఆయన? అది ఒకటి తెలుసుకో.
మార్షల్ గారు
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం. ప్రభుత్వ నిరంకుశ వైఖరి ప్రభుత్వ నిరంకుశ వైఖరి చిన్న
నశించాలి, నశించాలి.
సార్, స్పీకర్ సార్ నోటీసులు పెట్టినా సార్, సభలో కూడా తమకు ఆదేశం ఇస్తున్నారు ఇప్పుడైతే.
మొండి వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నశించాలి. కంచెల రాజ్యం పోలీసు రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
కంచెల రాజ్యం పోలీసు రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.